లవంగాలు మీ ఆహారం రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. ఇది ఆహారానికి సువాసన, రుచిని అందిస్తుంది. అయితే లవంగాలు అనేక ఆరోగ్య సమస్యలకు దివ్యౌషధంగా పనిచేస్తుందని మీకు తెలుసా? కేవలం లవంగాలు మాత్రమే కాదు, లవంగాలను నీటిలో ఉడకబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో తాగడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా మీ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు కూడా లభిస్తాయి. లవంగంలోని ఫైబర్, మ్యాంగనీస్, పొటాషియం మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. మరోవైపు రోజు ఉదయాన్నే నీటిలో ఉడకబెట్టిన లవంగాలను తీసుకుంటే రక్తంలో చక్కెర కూడా అదుపులో ఉంటుంది. అంతేకాదు, ప్రతిరోజు ఖాళీ కడుపుతో లవంగం నీరు తాగడం వల్ల ఉబ్బరం, అజీర్ణం వంటి జీర్ణ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. లవంగంలోని కొన్ని రకాల గుణాలు కొవ్వులను వేగంగా కరిగించి బరువును నియంత్రణలో ఉంచుతాయంటున్నారు. లవంగం నీరు నోటి దుర్వాసన సమస్యను కూడా తగ్గిస్తుందని, అలాగే దీనిలోని ఔషధ గుణాలు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయని చెబుతూ ఉన్నారు.